పుష్ప బ్యూటీ రష్మిక ఆ సినిమాతో ఏకంగా నేషనల్ క్రష్ గా మారిపోయింది. ఆమెను ఫ్యాన్స్ క్రష్మిక అని ముద్దుగా పిలుచుకుంటున్నారు. అయితే ఆమె బాయ్ ఫ్రెండ్ ఎవరంటే మాత్రం తెలుగు ఆడియన్స్ చాలా సింపుల్ గా చెప్పేస్తారు, అదే విజయ్ దేవరకొండ అని. ఎందుకంటే ఇద్దరు పలుమార్లు ముంబైలోని రెస్టారెంట్లో కనిపిస్తారు. అంతెందుకు ఎయిర్పోర్ట్ లో కూడా వేరువేరుగా బయటకు ఎంట్రీ ఇస్తారు. ఆ తర్వాత తాను ఫారెన్ లో ఉన్నానంటూ విజయ్ దేవరకొండ కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేయగానే రష్మిక అకౌంట్ చెక్ చేస్తారు ఫ్యాన్స్. వారిద్దరూ కలిసి కనిపించకపోయినా ఏకంగా పరిశోధనలు చేసి మరీ లొకేషన్ ఒకటేనని సాక్ష్యాలతో సహా పెడతారు. ఇద్దరూ ఒకే లొకేషన్ లో ఎంజాయ్ చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు ఫూల్స్ చేస్తున్నారని కమెంట్స్ కూడా పెడుతుంటారు. రష్మిక విజయ్ దేవరకొండలు చాలా ఏళ్లుగా ప్రేమలో ఉన్నారనే విషయం అందరికీ తెలిసిందే. ఇక విజయ్ ఇంట్లో ఏ వేడుక జరిగినా రష్మిక అటెండ్ అవుతుంది. అయినా ఏ ఇంటర్వ్యూస్ లో కూడా వీరిద్దరూ తమది ప్రేమ అని ఒప్పుకోరు, జస్ట్ ఫ్రెండ్స్ అంతే అంటారు. అయినా సరే ఫ్యాన్స్ కి సినిమా హీరో హీరోయిన్ల లవ్ అఫైర్స్ ఆసక్తికరంగానే ఉంటాయి. ఇక బ్రేకప్లు, పెళ్ళైన తర్వాత పెటాకులు కూడా ఎప్పుడూ హాట్ టాపిక్ గానే ఉంటాయి. ఈ మధ్య అయితే కొంతమంది సన్నాసి జ్యోతిష్కులు పెళ్ళైన 3 గంటల్లోపే వారి విడాకుల గురించి కూడా చండాలంగా మాట్లాడి వీడియోలు పెడుతున్నారు. అంతలా దరిద్రం మొదలైపోయింది. ఇక రష్మిక విజయ్ దేవరకొండల ప్రేమ సక్సెస్ఫుల్ గా సాగుతోంది. అయితే రష్మిక తొలి ప్రేమ అయితే కర్ణాటకలో సెన్సేషన్. ఎందుకంటే ఆమె సినిమా ఎంట్రీతో పాటు ప్రేమ ఎంగేజ్మెంట్ కూడా వేగంగా జరిగాయి. కానీ ఆమె తొలి ప్రేమ వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. 2016లో కాలేజ్ బ్యూటీ కాంటెస్ట్ జరిగింది. దాదాపుగా కర్ణాటకలోని కాలేజ్ బ్యూటీస్ అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. వేలాది మందిలో రష్మిక టాపర్ గా నిలిచింది. అయితే ఆ వేడుక పూర్తయిన తర్వాతి రోజు మీడియాలో రష్మిక ఫోటోలొచ్చాయి. అదే రోజు సాయంత్రం రష్మికకు నిర్మాత, నటుడు, దర్శకుడైన రక్షిత్ శెట్టి ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. మీకు సినిమా యాక్టింగ్ లో ఆసక్తి ఉంటే చెప్పండి, కొత్త సినిమాకు మిమ్మల్ని హీరోయిన్ గా పరిచయం చేయాలనుకుంటున్నాం, రేపు ఆడిషన్ కు రాగలరా అని ఆ కాలర్ చెప్పారు. కానీ ఆ మాట వినగానే రష్మిక ప్రాంక్ కాల్ అనుకుంది. కానీ నిజంగా సినిమా ఆఫీస్ నుంచి చేస్తున్నామన్నారు సదరు వ్యక్తి. ఆ మాట విన్న తర్వాత కూడా నాకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేదు, నేను ఆడిషన్ కు రాను అని చెప్పింది రష్మిక. కానీ రక్షిత్ శెట్టి మాత్రం వదిలిపెట్టలేదు. ఆ కాలేజ్ ప్రొఫెసర్తో మాట్లాడి ఒకసారి ఆఫీస్కి పంపించమని రిక్వెస్ట్ చేశారు. కథ కూడా ఫోన్లోనే చెప్పేశారు. దీంతో కథ బాగుందని ఓసారి వెళ్లి కనిపించరమని ప్రొఫెసర్ చెప్పారు. దీంతో అతని మీద ఉన్న గౌరవంతో ఆఫీస్కి వెళ్ళింది రష్మిక. అయితే అక్కడ దర్శకుడు Rishab Shetty, hero cum producer Rakshit Shetty కూడా ఉన్నారు. ఇద్దరు సినిమాలో నటించాలని ఆమెను రిక్వెస్ట్ చేశారు. నాకు యాక్టింగ్ రాదని చెప్పింది రష్మిక. ఆ విషయం తాము చూసుకుంటామన్నారు. కాకపోతే ఒక చిన్న ఫోటోషూట్ తో పాటు 2 డైలాగులు చెప్పమని బ్రతిమలాడటంతో సరేనంది. చివరకు మేకప్ వేయించి చిన్న ఆడిషన్ చేశారు. దీంతో ఇద్దరు ఓకే అన్నారు. ఈ సినిమాలో మీరు చేస్తే బాగుంటుంది, మీకు మళ్లీ మళ్లీ ఛాన్స్ రాదు, మీకు మంచి గ్లామర్ ఉంది, కెమెరా ముందు మీరు ఇంకా అందంగా కనిపిస్తున్నారు, నటన గురించి మేము చూసుకుంటామని చెప్పారు. దీంతో ఆమె సరేనంది. ఇక కాలేజీలో చదువుతుండగానే కిరాక్ పార్టీ సినిమా మొదలైంది. ఆ సినిమాకు దర్శకుడు కాంతారాతో నేషనల్ హీరోగా మారిన రిషబ్ శెట్టి. అలాగే కథను రాసి తానే నిర్మిస్తున్నాడు రక్షిత్ శెట్టి. అయితే ఈ సినిమా షూటింగ్ లో రక్షిత్ శెట్టి రష్మికను ఎంతో గొప్పగా చూసుకున్నాడు.
దాదాపు 25 లక్షల రెమ్యునరేషన్ కూడా ఇచ్చేశారు. మొదటి సినిమా అయినా ఆ పాత్రకు ఆమెనే సూట్ అవుతుందనుకున్నారు. ఇక 2016లో సినిమా మొదలైంది. అదే సెట్ లో ఇద్దరు ప్రేమలో పడ్డారు. సినిమా ట్రైలర్ రిలీజ్ నాటికే రక్షిత్ శెట్టి కొత్త బ్యూటీ రష్మికతో డేటింగ్ చేస్తున్నాడనే వార్తలు వచ్చేశాయి. కానీ రక్షిత్ శెట్టి ఎక్కడా కూడా బయటపడలేదు. ఇక ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఒకే ఒక ఫోటో షేర్ చేసింది రష్మిక. తన ప్రియుడు రక్షిత్ శెట్టి చేయి పట్టుకుని welcome to my small family అని కొటేషన్ పెట్టింది. దీంతో ఇద్దరు ప్రేమించుకుంటున్నారని కన్ఫర్మ్ అయిపోయింది. ఈ వార్త బయటకు వచ్చిన కొద్ది రోజులకే 2017లో రష్మిక హీరో రక్షిత్ శెట్టిల ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది. అదే ఏడాది తెలుగులో చెలో సినిమాలో నటిస్తోంది రష్మిక. ఇక కిరాక్ పార్టీలో చూడగానే నిర్మాత అల్లు అరవింద్ వెంటనే గీత గోవిందం సినిమాలో హీరోయిన్ గా పెట్టుకోవాలనుకున్నారు. కానీ ఆమె డేట్స్ ఏడాది వరకు ఫ్రీగా లేవని తెలిసింది. అయినా కూడా వెయిట్ చేశాడు దర్శకుడు పరశురామ్, నిర్మాత అల్లు అరవింద్. ఇక చెలో సినిమా షూటింగ్ ముగియగానే గీత గోవిందం సెట్ లోకి వచ్చారామె. 2017 అక్టోబర్ లో మొదటిసారి విజయ్ దేవరకొండను కలిసింది. అప్పటికే అర్జున్ రెడ్డి హీరోగా ఆమెకు తెలుసు, కానీ పరిచయం లేదు. ఇక వీరిద్దరి ప్రేమ ఎప్పటి నుంచి కాదు, 2017లో మొదటిసారి గీత గోవిందం షూటింగ్ లోనే కలుసుకున్న వారం రోజుల్లోనే ప్రేమలో పడ్డారట విజయ్ రష్మిక. ఆ సినిమా షూటింగ్ లోనే ఇద్దరూ పేకలోతు ప్రేమలో మునిగిపోయారు. మరోవైపు ఆమె ప్రియుడు రక్షిత్ శెట్టి మాత్రం పెళ్లికి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. వీరిద్దరి పెళ్లి జరగబోతుందని శాండిల్వుడ్ మీడియాలో రోజు వార్తలే. ఇక గీత గోవిందం సినిమా రిలీజ్ అయింది. రష్మిక ఫేటే మారిపోయింది. ఇద్దరి కాంబినేషన్ పై టాలీవుడ్ లో బిగ్గెస్ట్ టాపిక్ నడిచింది. అంతేకాదు రకరకాల గాసిప్స్ కూడా టాలీవుడ్ లో క్రియేట్ అయ్యాయి. అయితే అవి ఎక్కడ తాగలేదు, శాండిల్వుడ్ కు కూడా పాకాయి. అయితే అవన్నీ విన్న రక్షిత్ శెట్టి సినిమాలు నాపేయమన్నాడు. కానీ అప్పుడే రష్మిక ఓ పని చేసింది. విజయ్ దేవరకొండతో మరో సినిమా కూడా సైన్ చేసింది. ఆ సినిమానే డియర్ కామ్రేడ్. వాస్తవానికి రక్షిత్ శెట్టి కుటుంబ సభ్యులు ఈ సినిమా చేయొద్దన్నారు. కానీ రష్మిక మాత్రం అప్పటికే సైన్ చేశానని చేసేసింది. కానీ ఈ సినిమాలో విజయ్ దేవరకొండతో రష్మిక కెమిస్ట్రీ ఓ రేంజ్ లో ఉంది. అది చూసి మరింత మండిపడ్డారు. ఇక ఇద్దరి మధ్య చాలా గ్యాప్ పెరిగింది. గొడవలు కూడా జరిగాయి. ఆ తర్వాత రష్మిక రక్షిత్ శెట్టిల ఎంగేజ్మెంట్ రద్దయినట్లు వార్తలొచ్చాయి. ఆ తర్వాత రక్షిత్ శెట్టి కూడా మీడియాకు సమాచారం ఇచ్చాడు. తామిద్దరం మనస్ఫూర్తిగా విడిపోతున్నాం, రష్మికకు సినిమాల మీద పెద్ద డ్రీమ్స్ ఉన్నాయి, వాటిని సాధించాలనుకుంటుంది, అందుకే పెళ్లి చేసుకోవడం లేదు, అయినా మేమిద్దరం స్నేహితులమే అని ప్రకటించాడు. అయితే ఈ రద్దు వెనుక విజయ్ దేవరకొండ ఉన్నాడని ఆ తర్వాత తెలిసింది. అంతే, రక్షిత్ శెట్టి ఫ్యాన్స్ బగ్గుమన్నారు. రష్మికను కన్నడ సినిమాలో బ్యాన్ చేయాలని హంగామా చేశారు. మరోవైపు రష్మిక పెళ్లి క్యాన్సిల్ కావడానికి కారణం విజయ్ దేవరకొండ అని ఒక వర్గం సోషల్ మీడియాలో కూడా రచ్చ చేసింది. రష్మిక కేవలం విజయ్ దేవరకొండ కోసమే తాను మొదట ప్రేమించిన ఎంగేజ్మెంట్ చేసుకున్న రక్షిత్ శెట్టిని వదిలేసుకుందని రకరకాల వార్తలు వచ్చేశాయి. ఇక రష్మికతో బ్రేకప్ తర్వాత రక్షిత్ శెట్టి బాగా హట్ అయ్యాడని కూడా వార్తలు వచ్చాయి. ఇక ఆ తర్వాత విజయ్ దేవరకొండ రష్మికలు డీప్ గా లవ్ లో ఉన్నట్లు వీడియోలు, ఫోటోలు వస్తూనే ఉన్నాయి. వారిద్దరూ ప్రేమించుకుంటున్నారని అందరికీ తెలిసిపోయింది. కానీ వారిద్దరూ కూడా ఎప్పుడూ బహిరంగంగా ఒప్పుకోలేదు. అయితే ఓ కన్నడ ప్రముఖ యాంకర్ కు రష్మిక ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో తనను సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసిన రక్షిత్ శెట్టిని కానీ, రిషబ్ శెట్టి పేరు కానీ, ప్రొడక్షన్ హౌస్ పేరు కానీ చెప్పేందుకు ఆమె ఇష్టపడలేదు. మళ్లీ తన ప్రేమను మీడియాలో తవ్వుతారని సైగలు చేస్తూ ఆమె పరోక్షంగా చెప్పింది. అయితే దీనిపై హీరో కమ్ దర్శకుడు రిషబ్ శెట్టి ఫైర్ అయ్యాడు.
సినిమాల్లో అవకాశం ఇచ్చిన వారినే మర్చిపోతున్నారు. సినిమా కెరీర్ను నిలబెట్టిన వారికి కృతజ్ఞత ఉండాలంటూ తను సైగలతో సెటైర్ వేశాడు. ఇది కాస్త వైరల్ గా మారింది. కొద్ది రోజుల తర్వాత రక్షిత్ శెట్టి సైతం రష్మికపై ఫైర్ అయ్యాడు. ఒక యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చిన రక్షిత్ శెట్టి ఆమెపై సీరియస్ అయ్యాడు. కిరాక్ పార్టీ సినిమా పేరు, నా పేరు, రిషబ్ పేరు చెప్పేందుకు కూడా కొంతమంది సైకిల్తో చెబుతున్నారు. నోటి నుంచి కూడా మాట రావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత సదరు యాంకర్ రష్మిక గురించి కొన్ని ప్రశ్నలు వేసిన తర్వాత కూలయ్యాడు రక్షిత్ శెట్టి. నేను రష్మిక ఇంకా టచ్ లోనే ఉన్నాం, ఇద్దరం మంచి ఫ్రెండ్స్. ఆమెకు సినిమా కెరీర్ మీద మంచి డ్రీమ్స్ ఉన్నాయని చెప్పడం వల్ల విడిపోయాం. ఆమె నిర్ణయాన్ని నేను గౌరవించాను. అనుకున్నట్లుగానే పెద్ద స్టార్ అయింది. నాకేమీ బాధ లేదని చాలా కూల్ గానే చెప్పాడు. కానీ ఫస్ట్ సినిమాలో అవకాశం ఇచ్చినా కూడా కృతజ్ఞత లేకుండా ఉందనే విషయంపై రక్షిత్, రిషబ్ శెట్టి సీరియస్ అయ్యారు. పైగా వారిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్. అప్పట్లో రష్మికను బ్రతిమలాడి మరీ హీరోయిన్ చేశారు. కానీ విధి మాత్రం గీత గోవిందం అనే సినిమాతో మొత్తం లైఫ్ నే మార్చేసింది. ఒకవేళ గీత గోవిందం అనే సినిమా లేకుంటే మాత్రం ఈ పాటికి రష్మిక పెళ్లి చేసుకుని హాయిగా రక్షిత్ శెట్టి భార్యగానే ఉండేదేమో. కానీ ఆ సినిమా సెట్ లోనే ఇద్దరు ప్రేమలో పడ్డారు. మొదట విజయ్ దేవరకొండనే ప్రపోజ్ చేశాడు. కానీ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆమె కొన్నాళ్ల పాటు ఏమీ చెప్పలేదు. తర్వాత తనకు విజయ్ దేవరకొండనే కావాలనుకుని ఏకంగా మొదటి ప్రేమనే కాదు, ఏకంగా ఎంగేజ్మెంట్ కూడా రద్దు చేసుకుంది రష్మిక. విజయ్ దేవరకొండ కోసం జీవితంలో పెద్ద నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. ఎంతో ప్రాణంగా ప్రేమిస్తే తప్ప అలాంటి నిర్ణయం తీసుకోరనేది వాస్తవం. ఏదేమైనా ఇప్పుడు వాళ్ళు ప్రేమలో ఉన్నారు. ఈ విషయం బాలీవుడ్ లో కూడా చాలా మంది ఇంటర్వ్యూస్ లో చెప్పారు. కాఫీ విత్ కరణ్ షోలో విజయ్ దేవరకొండ రష్మికతో ప్రేమలో ఉన్నాడని చెప్పారు. కానీ విజయ్ రష్మికలు మాత్రం ఆ విషయమే మాట్లాడరు. అయితే ఒక ఈవెంట్ లో సుమ పరోక్షంగా చెప్పినా కూడా రష్మిక నవ్వి ఊరుకుందంతే. అయితే వీరిద్దరూ కూడా వచ్చే ఏడాది నాటికి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారనే వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, పెళ్లి తర్వాత కూడా రష్మిక సినిమాల్లో నటించే ఛాన్స్ ఉంది. ఈ మేరకు విజయ్ కూడా నీకు నచ్చిన పని చేసుకోవచ్చని చెప్పారనే వార్తలు కూడా వచ్చాయి. మొత్తం మీద ఖచ్చితంగా 2025 చివరి నాటికి పెళ్లి పీటలెక్కేందుకు రష్మిక విజయ్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇక వారి కుటుంబ సభ్యులు కూడా పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే. ఎక్కువ రోజులు ప్రేమలో ఉండే కంటే హాయిగా కలిసి జీవితాన్ని పంచుకోవాలని విజయ్ రష్మిక భావిస్తున్నారట. అయితే బాలీవుడ్ లో వరుస ఆఫర్లు వస్తూ ఉండడంతో కేవలం పెద్ద సినిమాలకే సైన్ చేస్తోంది రష్మిక. అది కూడా వచ్చే ఏడాది పెళ్లిని దృష్టిలో పెట్టుకునే. ఇక విజయ్ దేవరకొండకి వరుస ఫ్లాపులు ఎదురవుతున్నా కూడా క్రేజ్ మాత్రం తగ్గలేదు. అయితే రష్మిక విజయ్ దేవరకొండతో ప్రేమలో ఉన్నట్లు అంగీకరించింది. రష్మిక ఢిల్లీ ఫ్యాన్స్ నుంచి ఆసక్తికరమైన ట్వీట్ తో రష్మిక మనసులోని మాట అఫీషియల్ గా బయటకు వచ్చినట్లయింది. సదరు ట్వీట్ ఇలా ఉంది. రష్మికకు కాబోయే భర్తలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలనేది ప్రశ్న. రష్మిక అంటే నేషనల్ క్రష్. ఆమెకు కాబోయే భర్త కూడా స్పెషల్ గా ఉండాలి. అతను వీడీలా ఉండాలి. వీడి అంటే వెరీ డేరింగ్. రష్మికను ప్రేమగా చూసుకోవాలి. మాకు రష్మిక అంటే క్వీన్, భర్త కూడా కింగ్ కావాలనేది దాని సారాంశం. ఈ ట్వీట్ కు రష్మిక సమాధానం ఇచ్చింది. అది నిజమే అంటూ లవ్ సింబల్ వేసి మరి రిప్లై ఇచ్చింది. అంటే వీటి అంటే విజయ్ దేవరకొండ అని తేలిపోయింది.
వాస్తవానికి ఇలాంటి పోస్టులు బొచ్చెడు కనిపించొచ్చు, కానీ ఆమె దీనికి స్పందించింది, పాజిటివ్ రిప్లై ఇచ్చింది. కాబట్టి ఇది ఖచ్చితంగా వార్తే. ఇక ఇదివరకే రష్మిక ఆల్రెడీ పెళ్లికి సంబంధించి ఓ చేదు అనుభవాన్ని చూసింది. నిశ్చితార్థం అయ్యాక కూడా క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత విజయ్కి అతుక్కుపోయింది. కాబట్టి ఇది ఖచ్చితంగా గాఢమైన ప్రేమే. అలాగే విజయ్ ఆర్థికంగా డౌన్ అయినప్పుడల్లా రష్మికే సపోర్ట్ గా ఉంటోంది, తనను గుడ్డిగా నమ్మేస్తోంది. సో లేట్ కావచ్చేమో కానీ లేటెస్ట్ గా మాత్రం వీళ్ళిద్దరూ పెళ్లి బట్టల్లోనే వస్తారు. మొత్తానికి వీడి అంటే వెరీ డేరింగ్ విజయ్ దేవరకొండ అని రష్మిక అర్థం అన్నమాట. మరి ఇద్దరికి ఆల్ the best చెప్పేద్దాం. మరి ఈ కపుల్ పై మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.